హాయ్ ఫ్రెండ్స్, ఒక్క నిజం చెప్తాను. ఒక నిజం, కాలక్రమేణా వచ్చిన ఒక గొప్ప మార్పుని చెప్తాను. జస్ట్ అర్థం చేసుకోండి సరదాగా ఫన్నీగా. మేము 1980, 90 ఆ టైంలో, అంటే మేము అప్పుడు 5వ క్లాసు, 7, 10 చదివే రోజుల్లో, లేదా తర్వాత ఇంటర్మీడియట్ 90, 94 ఆ రోజుల్లో మన ఇళ్లల్లో కానీ మా బుక్స్లో కానీ కమ్యూనిస్టు సాహిత్యం అంటే లెనిన్ గురించి, కార్ల్ మార్క్స్ గురించి, భగత్ సింగ్ సంబంధించిన పుస్తకాలు, ఇలాంటి పుస్తకాలు ఎక్కడన్నా పబ్లిక్గా కొనాలన్నా ఇంట్లో పెట్టుకోవాలన్నా భయపడేవాళ్ళం. కారణం ఏంటంటే రాడికల్స్ అని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మరి తర్వాత వాళ్ళు ఏం చేస్తారేమో కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఆ రోజుల్లో అంకురం సినిమా అద్భుతంగా వచ్చింది. రాడికల్స్ లేదా నక్సలైట్లని, నక్సలైట్ సాహిత్యం ఇలా అనేవాళ్ళు అనమాట. అందువల్ల ఆ రోజుల్లో భయపడేవాళ్ళం, అలా ఉండేది. అయినా కొంతమంది చదివేవాళ్ళు. ఎప్పుడైనా ధనవంతుల ఇళ్లలో ఆ పుస్తకాలు ఉంటే ఏ చర్యలు తీసుకునేవాళ్ళు కాదు. కొద్ది పేదవాళ్ళలో ఆ పుస్తకాలు ఉంటే అరెస్ట్ చేయటం ఇది కామన్, ఇది సహజం ఇది. సరే, ఏది ఏమైనా ఆ రోజుల్లో వాటికి భయపడేవాళ్ళం మేము. మమ్మల్ని రాడికల్స్లా ట్రీట్ చేస్తారని, నక్సలైట్లా ట్రీట్ చేస్తారని భయపడేవాళ్ళం. అయితే ఒక చిన్న కామెడీ, ఇప్పుడేంటి తెలుసా, కాలం ఎంతగా మారింది తెలుసా. ఇప్పుడు ఆ పుస్తకాల గురించి ఎవ్వరు ఏం పట్టించుకోవట్లేదు. మన ఇళ్ళలో ఉన్నా పర్వాలేదు, చదివినా పర్వాలేదు, దాని గురించి పెద్ద ఆలోచన లేదు. ఇప్పుడు మన దారిలో నడుస్తూ ఉన్నాం, ఒక దారిలో నడుస్తూ నడుస్తూ పేడ తొక్కాం. పేడ తొక్కి చీ అనాలంటే భయం వేస్తుంది. చుట్టూ చూసి ఎవరు లేకపోతే చీ అనుకొని చిన్నగా పోవాల. లేదు మనం నడుస్తున్న పక్కనే ఒక ఎద్దో ఆవో ఏదో ఉచ్చబోతుంది, అది కాళ్ళ మీద చింది పడ్డాయి, అబ్బే చీ అబ్బే అందామంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఏంటంటే అర్థమవుతుందా చెప్పేది? అర్థమవుతుంది ఏమన్నా? అర్థమైంది. ఇప్పుడు ఏంటంటే పేడను కానీ ఆవు ఉచ్చలైతే అట్లా ఉచ్చని చీ అనాలంటే భయం వేస్తుంది. నిన్న చూడు, ఢిల్లీలో ఒక ప్రొఫెసర్ ఆమె క్లాస్ రూముల్లో పేడ మొత్తం అలుగుతుంది. ఏందమ్మా అంటే పిల్లలకి చల్లగా ఉండాలి, పేడ చల్లదనాన్ని ఇచ్చిద్ది, కూలింగ్ ఇచ్చిద్ది అని అలుగుతున్నాను అని అన్నది. ఏమంటే వీళ్ళు ఆ స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు వచ్చి నెక్స్ట్ డే మీ ఆఫీస్ రూమ్లో కూడా పేడ మొత్తం గోడలు పోస్తామంటే నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను పిల్లల క్లాస్ రూములో అంటుంది. ఎక్స్పెరిమెంట్ ఫస్ట్ మీ రూములో చేసుకోవాలమ్మా అని వాళ్ళు మొత్తం ఆ రూములో పోసారు, ఇంట్లో కూడా పోస్తారు. అంటే ఏదైనా సరే ఇప్పుడు ఈ మాటలు రాగానే కొంతమంది కష్టం ఉంటుంది. వీడి పేరు ఆంటోనీ కాబట్టి వీడు పేడ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అన్ని కుంచిత భావంలోకి, ఆ ఇరుకైన నేరో మైండ్లోకి పోయారు తప్పితే, నిజమే కదా, పేడ గోడల్లో పూసుకోవటం ఏంది? ఇంట్లో కాస్ట్లీ డబుల్ కాట మంచం, ఏసీ, వాల్ కేర్ పెట్టించుకొని అద్భుతంగా ఉన్న రూముల్లో మన ఇళ్లలో గోడలకి పేడ పోసుకుంటే అది కంపు కొడుతుంటే తిన్నది వాంతి అయింది కదా. ఆ మాట చెప్పడానికి కూడా భయపడే రోజులు వచ్చినాయి. అర్థమైందా? అర్థమైందా? కమ్యూనిజం సాహిత్యం నుంచి ఎక్కడి దాకా దిగజారిపోయాం అర్థం చేసుకోండి. కాలక్రమేణా ఎన్ని చూడాలో ఏమో ఘోరాలు ఇక.